ఇప్పుడు చదువుతాం కదా, తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడు పుట్టనేలా వాడు గిట్టనేలా, పుట్టలోని సెదలు పుట్టదా గిట్టదా, విశ్వదాభిరామ వినురవేమ అని వేమన శతకములో ఒక పద్యాన్ని మనం చూస్తాం. ఎందుకంటే ఈ రోజులలో మనం చూస్తున్నాం, తల్లిని దుఃఖపరిచేవారు, తల్లిని కొట్టేవారు, తల్లిని హీనంగా చూసేవారు, తల్లిని భార్య కంటే హీనంగా తిట్టేవారు, ఒక ప్రొస్టిట్యూట్ కంటే ఒక వ్యభిచారిని తిట్టే తిట్లు కన్న తల్లిని తిట్టుతున్న వాళ్ళు ఉన్నారు. కన్న తల్లి గద్దిస్తే ఓర్చుకోలేని పరిస్థితిలో లేరు. కన్న తల్లి గద్దిస్తే తిరగబడి తల్లిని కొట్టి బయటికి ఎల్లగొట్టినటువంటి కొడుకులు ఎందరినో మనం చూస్తున్నాం, బిడ్డలను ఎందరినో మనం చూస్తున్నాం. ఈరోజు కన్న వారిని పట్టించుకున్నటువంటి పరిస్థితులు ఏమండి, వృద్ధాప్యంలో నవమాసాలు మోసి తన ప్రాణాన్ని కూడా లెక్క చేయకుండా కన్న తల్లిని వృద్ధాశ్రమంలో వేస్తూ ఉన్నారు.